తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి జన్మ శుభాకాంక్షలు. అన్ని సంఘాల నాయకులు, అన్ని ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ వచ్చిండ్రు. న్యాయం కావాలని ఇప్పుడే మా సోదరుడు అన్నాడు, అసెన్ భూములు పేర్లు ఉండయి కానీ ఆ పేర్లు ఎవరివో ఉండయి. అందు గురించి చాలా మండలాఫీసు అటుకెళ్ళి తిరిగిన కూడా అవి అయితలేవు. చర్య తీసుకొని ఎవరి భూములు ఎవరి పేరు మీద ఉన్న భూములు వాళ్ళకి ఇప్పిస్తే ఈ ప్రభుత్వం కానీ మా డిప్యూటీ సీఎం కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతాం. ఆయన సందర్భంగా ఇవి సాల్వ్ చేయాలని చాలా దళితులు చెప్పులు అరుగుతుండే తిరిగి మండలాఫీసుల పూర్తి అది సాల్వ్ చేయాలి. అది ఇంతవరకు టీఆర్ఎస్ పార్టీ ఉంటే ముసుగు పెట్టి గరీబులను ముంచింది, ఏరే పేర్ల పూర్తి ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ అన్న న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ సీఎం గారికి నిమరాండం ఇచ్చిండ్రు మా సోదరులు, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
అందరికీ జై భీములు. ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం మరియు రాష్ట్ర ఆర్థిక మరియు విద్యుత్ శాఖ మంత్రి భట్ మల్లు భట్టి విక్రమార్కకి మన దళిత సంఘాల నాయకుల తరపు నుంచి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక సోదరులు చెప్పినట్టు అసైన్ భూములకు సంబంధించిన ఏదైతే ఇష్యూ ఉందో దాని మీద మరి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి త్వరలోనే మరి డిప్యూటీ సీఎం గారు దాన్ని పరిశీలించి మరి అందరికీ కూడా న్యాయం చేసే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు డాక్టర్ మల్లు భట్టి విక్రమ్ సార్కి Telangana assign land owner welfare association తరఫున, వివిధ ప్రజా సంఘాల తరఫున తెలంగాణలోని అసైన్మెంట్ భూములకు అసైన్దారులకే పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలని వారి జన్మదిన సందర్భంగా కోరడం జరిగింది. వారి గిట చాలా సానుకూలంగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
కాదు, మన పదవిలో మనం ఉండాలి, మన వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే ఇప్పుడు ముందే బ్రదరు అసైన్ ల్యాండ్ గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ అన్న దృష్టికి తీసుకెళ్తాం. ఏదున్నా కానీ మన అందరికి పనిచేస్తాడని చెప్పేసి తెలియజేస్తూ ఆయనకు దేవుడు చల్లని ఆయురారోగ్యాలు దయచేయాలని చెప్పేసి.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు వల్లి భట్టి విక్రమార్కన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా అసైన్ భూముల కోసం మన నాయకులు పోరాటం చేస్తున్నారు. ఈ అసైన్ భూములందరినీ అసైన్ హక్కులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకే చెందే విధంగా వాళ్ళకు చెందే విధంగా ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడే అన్నగారికి కోరడం జరిగింది. దాని విషయంలో సానుకూలంగా స్పందించడం జరిగింది అన్నగారు. మరొకసారి భట్టి విక్రమార్క అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
చిన్నన్న గారు.